ఈ టాలీవుడ్ హీరోయిన్ పేరు ప్రస్తుతం తెగ మారుమోగిపోతోంది. ఎందుకంటే ఈ అమ్మడు కథానాయికగా నటించిన ఓ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమాతో తన క్రేజ్ మరింత పెరుగుతుందని ఈ అందాల భామ భారీగానే ఆశలు పెట్టుకుంది. ఇక్కడ ఫోటోలో క్యూట్గా కనిపిస్తున్న పాపను గుర్తుపట్టారా? ఈ అమ్మాయి ఇప్పుడు క్రేజీ హీరోయిన్. బాలీవుడ్ మూవీతో అరంగేట్రం చేసినప్పటికీ ఇప్పుడు దక్షిణాదిలోనే స్థిరపడిపోయింది. తెలుగుతో పాటు తమిళ్, కన్నడ, హిందీ భాషల్లోనూ వరుసగా సినిమాలు చేస్తూ బిజీ బిజీగా ఉంటోంది. తెలుగులో ఈ అమ్మడికి ఇప్పుడే బోలెడంత క్రేజ్ ఉంది. అయితే ఇప్పుడది నెక్స్ట్ లెవెల్కే వెళ్లే ఛాన్స్ ఉంది. దీనికి కారణం ఆమె చేస్తున్న సినిమాలే. ప్రస్తుతం ఈ బ్యూటీ స్టార్ హీరోలతో క్రేజీ ప్రాజెక్టుల్లో కథానాయికగా నటిస్తోంది. Power star Pawan Kalyan, pan India super star Prabhas వంటి స్టార్ హీరోలతో కలిసి స్క్రీన్ షేర్ చేసుకుంటోంది. ఇందులో ఒక మూవీ త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. దీంతో ఇప్పుడు ఈ హీరోయిన్ పేరు తెగ ట్రెండ్ అవుతోంది. తను మరెవరో కాదు, Harihara Veeramallu heroine Nidhi Agarwal. Cinema release దగ్గర పడిన నేపథ్యంలో ఈ హీరోయిన్కి సంబంధించి పలు ఆసక్తికర విషయాలు వెలుగులోకి వచ్చాయి. నిధి అగర్వాల్ హైదరాబాద్లోనే పుట్టి పెరిగింది. చదువు మధ్యలోనే నటనపై ఆసక్తితో మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టింది. అక్కినేని నాగచైతన్య నటించిన సవ్యసాచి సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. మిస్టర్ మజ్ను సినిమాలోనూ నటించింది. అయితే రామ్తో కలిసి నటించిన ఇస్మార్ట్ శంకర్తో మొదటి సూపర్ హిట్ అందుకుంది. తమిళంలోనూ శింబు, రవి మోహన్, జయం రవి తదితర స్టార్ హీరోలతో కలిసి స్క్రీన్ షేర్ చేసుకుంది. అయితే గత కొన్నేళ్లుగా ఈ అమ్మడికి సరైన హిట్ దక్కలేదు. ఇప్పుడు నిధి అగర్వాల్ ఆశలన్నీ పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు, ప్రభాస్ the Raja Saab సినిమాలపైనే ఉన్నాయి. ఇందులో పవన్ సినిమా జూన్ పన్నెండున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. కాగా నిధి అందానికి ముగ్ధులైన అభిమానులు చెన్నైలో ఆమెకు ఏకంగా గుడి కట్టేసి పూజలు చేస్తున్నారు.